కొంచెం ముందుకురా, నడుచుకుంటా. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ నరేష్. ఈరోజు మనం దుప్పెల్లి గ్రామం, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నాం. ఈరోజు వచ్చి ఈ సైట్ వచ్చేసి జగన్ గారిది. ఈ Jagan site already last year మనం ఇక్కడికి వచ్చాం, చెక్ చేసాం. అంటే పక్కన వేరే అంతకుముందు పంట ఉండే, సో అక్కడ పంట లేని దగ్గర చెక్ చేసాం. సో యాక్చువల్లీ అక్కడ ఏంటంటే మొత్తం అక్కడ బండ ఉన్నది. సో ఈ 3 ఎకరాలలో కూడా ఇంకా మాకు కొంచెం బోర్ కావాలి సార్, వాటర్ ఉన్నాయో లేవో తెలుసుకోవాలనుకుంటున్నాం. సో వాటర్ సరిపోవడం లేదు. సో మళ్ళీ మనల్ని కన్సల్ట్ కావడం జరిగింది, ఇక్కడ రావడం జరిగింది. ఈ ఏరియాలో మొత్తం ఈ కింద మొత్తం సీట్ రాక్ ఉంటుంది. ఈ భూమి లోపల మొత్తం ఈ గుట్ట చూసారు కదా, సైడ్ పాయింట్ గుట్టలు, రాళ్ళు, ఆ రాళ్ళ పక్క పాయింట్ ఈ పొలాలు ఉన్నాయి. ఈ పొలాల మధ్యలో ఇక మనం ఇక్కడ చెక్ చేస్తాం. ఇక తిరుగుతుంది కదా, ఇది తిరిగిందంటే మన వాటర్ పడతాయని కన్ఫర్మ్ కాదు. ఇంకా మన దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్ ఉన్నాయి. వాటితో పాటు ఇంకా మన దగ్గర ఏంటంటే ఇంకా సాఫ్ట్వేర్స్ ఉన్నాయన్నమాట. ఆ భూమిని మొత్తం మీ దగ్గర ఉన్నట్టు మీ ల్యాండ్లో ఉన్నటువంటి భూమి చుట్టూ మా లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తీసుకొని దాన్ని మొత్తం టోటల్ స్కాన్ చేస్తాం. అంటే స్కాన్ అంటే ఎలా అంటే మన బాడీలో ఇంకా జ్వరానికి వస్తే హాస్పిటల్ పోయినా అనుకో, ఎక్స్రే తీసారు అనుకో, ఎలా వస్తుందో ఇది కూడా మన భూమి మ్యాప్ మొత్తం చూపిస్తుంది. నాలుగు మూలలు చూపిస్తే ఆ ఎక్కడ వాటర్ సోర్స్ ఉన్నది, ఎక్కడ బండ ఉన్నది, ఎక్కడ వాటర్ వచ్చే ఛాన్స్ ఉంది, అవన్నీ మనకు తెలుసు అనమాట. అది సాఫ్ట్వేర్ ద్వారా రైతులకు ఓన్లీ కొబ్బరికాయ కొందరు సైంటిఫిక్గా కాకుండా నాన్ మెథడ్గా చూస్తారు కదా ఊళ్ళలో, అలా కొబ్బరికాయలు వేసిందంటే వేస్తారు, దానివల్ల ఏమైతే పైసలు వస్తాయి. అయితే ఇప్పుడు మన ఈ సాఫ్ట్వేర్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి అసలు వాటర్ ఏరియా ఉన్నది, ఏ హైట్లో ఉన్నదా, డౌన్లో ఉన్నదా, లేకపోతే మధ్యలో ఉన్నదా అని మనం ఆ సాఫ్ట్వేర్ ద్వారా తెలుస్తాయి. దాంతో ఆ సాఫ్ట్వేర్ తోటి మన దగ్గర ఉన్న మిషన్స్ పెట్టి భూమి లోపలికి కరెంటు పంపించి, ఆ పంపించినప్పుడు లోపల భూమి లోపల మనకి గ్యాప్లు అనేది తెలుసు అన్నమాట. ఆ గ్యాపులు తెలిస్తే అక్కడ వాటర్ సోర్స్ ఉందా లేదా అని చెప్పేసి అది ఓన్లీ జియాలజీ చదువుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఓన్లీ చాలామంది మిషన్ కొనుక్కొని చెక్ చేస్తున్నాం అన్నమాట. ఆ మిషన్స్ కొనుక్కున్నంత మాత్రాన ఇక వాళ్ళు జియాలజిస్టులు కాదు. సో వచ్చినప్పుడు ఎవరైనా సరే జియాలజిస్టులు వచ్చిన వాళ్ళని ఎక్కడ చదువుకున్నారు సార్, ఎక్కడ మీ ఐడి కార్డ్ ఏంది, ఎక్కడ డ్యూటీ చేస్తున్నారు, ఎన్ని రోజులు అవుతుంది, అవన్నీ ప్రతి ఒక్కరు అడగండి. అడిగితే అప్పుడు మీరు సరైన జియాలజిస్టా కాదని మీకు తెలుస్తామన్నమాట. ఉత్తనే మిషన్ పట్టుకొచ్చి చెక్ చేసిందంటే జియాలజిస్టులు కాదు. దయచేసి రైతులు మోసపోవద్దు, ఇలాంటి ఈ మధ్య చాలా జరుగుతున్నాయి. దయచేసి thank you. మీరు కూడా మీ లైన్లో వాటర్ ఉన్నాయో లేవో తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్ తెలుసు కదా, 9866752507. Thank you, నమస్తే.